హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సాదా కటింగ్ బ్లౌజు ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. చూడండి, మనం క్లాత్ అనేది ఫస్ట్ ఫోల్డింగ్ అయితే తీసేయాలి. తీసిన తర్వాత ఇలా ఒక సైడ్కి అయితే వేసేసుకోండి. ఇలా సైడ్కి వేసిన తర్వాత మన బ్లౌజ్తోని ఒకసారి కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని తీసి ఈ విధంగా పెట్టి చూడండి. మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను, డాట్స్ వేస్తాం కదా అందుకే ఎక్స్ట్రా అనేది క్లాత్ తీసుకున్నాను. చూడండి, సరిపోతుంది క్లాత్ అనేది. ఫస్ట్ ఇలాగైతే క్లాత్ని వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ మనం ఒక కుట్టు ఎమ్మింగ్ కోసం ఇక్కడనైతే ఒక మార్క్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మన బ్లౌజ్ది పొడవు అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి షోల్డర్ వరకు, షోల్డర్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఒక మార్క్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మనం జాయింటింగ్ కోసం ఇంకో మార్క్ తీసుకోండి. తీసుకొని దాన్ని అయితే ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి. వేసిన తర్వాత మన కప్పు కప్పు అనేది ఎంత ఉందనేది చూసుకోండి. చూసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇలా పెట్టేసి మనం ఇక్కడ వచ్చింది కదా, అక్కడ నుండి కొంచెం పైన కానీ మార్క్ చేసుకోండి. మనం గల్లా అనేది స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు అందుకోసం కొంచెం అయితే పైనకి మార్క్ చేసుకోండి. మనకు సాదా కటింగ్కి అయితే టూ అండ్ హాఫ్ తీసుకోండి. గల్ల కోసం టూ అండ్ హాఫ్ తీసుకొని మార్క్ చేసుకోండి. టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, అక్కడ నుండి మనం మళ్ళీ షోల్డర్ షోల్డర్ అనేది ఎంతవరకు ఉంది అది కూడా చూసుకోవాలి. చూసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ వరకు అయితే ఉంది, ఇలా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం వెడల్పు అనేది మనం ఇక్కడ జాయింటింగ్ అయితే ఉంది కదా, హ్యాండ్ జాయింటింగ్, ఇది పట్టుకొని ఇక్కడ నుండి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ వరకు మార్క్ చేసుకొని మనం మార్క్ అయితే ఈ విధంగా చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత మనం రౌండ్ ఏ విధంగా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇలా అయితే మనం మార్క్ చేసుకున్నాం.
చూడండి, ఈ విధంగా తీసుకొని రౌండ్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. మనం ఇప్పుడు సాదా కటింగ్ కదా, మనకు రౌండ్ అనేది దీంట్లోనే తీసుకోండి. రౌండ్ అనేది ఈ బాక్స్లోనే తీసుకోండి. తీసుకొని కట్ అయితే చేసుకోండి. ఈ విధంగా అయితే రౌండ్ తీసుకోండి. ఇలా తీసుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు సాదా కటింగ్ అనేది. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది. ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ అయితే చేసేసుకుందాం. మనం ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, ఈ సెంటర్ పాయింట్ని ఇలా తీసుకొని ఇక్కడైతే ఒక టక్స్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. పెట్టిన తర్వాత నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటాం కదా, ఇప్పుడు సేమ్ టు సేమ్ అదే విధంగా తీసుకోవాలి. మనకు టూ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని షోల్డర్, మనకి షోల్డర్ ఎక్కడ ఎక్కడి వరకు అయితే ఉందో అది చూసుకోండి. చూడండి, మనకు షోల్డరు ఇక్కడ కుట్టడ స్టిచ్చింగ్ అయితే చేశారు కదా, జాయింటింగ్ కోసం ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇక్కడ నుండి మన రౌండ్ అనేది ఎక్కడ వరకు ఉందనేది చూసుకోండి. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇలా ఒక మార్క్ చేసుకోండి. కొంచెం పైన కానీ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ షోల్డర్ కూడా అదే విధంగా ఇక్కడికైతే తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం బాక్స్ అయితే వేసేద్దాం. ఇలా అయితే మార్క్ చేసుకోండి. చేసుకొని మనకు రౌండ్ అయితే ఇక్కడ వరకు తీసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ మనకి క్రాస్ పట్టు అనేది జాయింటింగ్ చేశారు కదా, ఎక్కడి వరకు అయితే క్రాస్ పట్టి జాయింటింగ్ ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకొని క్రాస్ పట్టి జాయింట్ చేయడానికి ఇంకో మార్క్ తీసుకోండి. మార్క్ తీసుకొని ఈ విధంగానే స్ట్రైట్ లైన్ అయితే ఇక్కడికి వేసేసుకోండి.
నెక్స్ట్ ఇక్కడ నుండి మన హ్యాండ్ జాయింటింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడికైతే ఒక మార్క్ అయితే వేసేయండి. వేసి దీన్ని ఇలా కలిపేసేయండి. కలిపేసి దీన్ని ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని మన రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుందాం. రౌండ్ అనేది తీసుకొని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని మనకు చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సాదా కటింగ్ అనేది చూడండి చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి గల్లా రౌండ్ ఎంత తీసుకోవాలనేది చూసుకుంటే సరిపోతుంది. మనకు సాదా కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత మనము త్రీ త్రీ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుందాం. డాట్స్ కోసం త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని ఇక్కడైతే టక్స్ అయితే పెట్టేసుకుందాం. టక్స్ అయితే పెట్టేసాం కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ మనకి క్రాస్ పట్టి అనేది కావాలి. క్రాస్ పట్టి ఇక్కడ మనకైతే క్లాత్ అయితే మిగిలింది, దాన్ని ఇలా స్ట్రైట్ కట్ చేసుకొని క్రాస్ పట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి తీసుకోవాలి. చూడండి, మనకు ఫోల్డింగ్లోనే క్రాస్ పట్టు అనేది క్లారిటీగా కనిపిస్తుంది. దీన్ని మనం కొలత అయినా తీసుకోవచ్చు, లేకపోతే మనకు క్రాస్ పట్టి అనేది ఈ విధంగా మార్క్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి కొంచెం ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేసి తీసుకోండి. తీసుకుంటే క్రాస్ పట్టి కూడా చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని సెంటర్ నుండి సపరేట్ అయితే చేసేయండి. చేసేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ మనం హ్యాండ్స్ అయితే ఇప్పుడు తీసుకోవాలి. హ్యాండ్ని డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ అయితే చేసుకుందాం.
హ్యాండ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, మనం ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఎమ్మింగ్ పట్టి కోసం ఒక స్ట్రైట్ మార్క్ అయితే వేసేద్దాం. ఇలా వేసి మనకు హ్యాండ్ అనేది ఎమ్మింగ్ పట్టి అంతా తగ్గించి పెట్టమని చెప్పారు కస్టమర్స్ అయితే మనకు, అందుకనే మనం ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత వచ్చింది అనేది చూసి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. చేసుకొని నెక్స్ట్ మనం పొడవు వేసేసాం కదా, ఇప్పుడు వెడల్పు కూడా అలాగే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వరకు అయితే వచ్చింది. మనకు కొంచెం అయితే జాయింటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసుకుంటే మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నుండి ఇలా కట్ అయితే చేసేసుకుందాం. మనకు హ్యాండ్ అనేది కొంచెం ఎక్కువేం కాదు, జస్ట్ కొంచెం జాయింటింగ్ మాత్రమే. క్లాత్ అనేది తక్కువగా ఉంది, దాన్ని మనం క్లియర్ చేద్దాం. ఇక్కడ నుండి ఇలా పెట్టేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్ అనేది మనం ఇలా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తే మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నెక్స్ట్ మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది మిగిలింది కదా, దీంట్లో మనము ఎమ్మింగ్ పట్టి కోసం తీసుకోవచ్చు, మళ్ళీ క్రాస్ పట్టి క్రాస్గా మనం తీసుకొని గల్ల జాయింటింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టిని అయితే తీసుకోవాలి. తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా మనమైతే సాదా కటింగ్ చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసాం. చూడండి, మనకి హ్యాండ్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ క్రాస్ పట్టి అనేది కూడా వచ్చేసింది. హ్యాండ్ చూడండి, హ్యాండ్ నెక్స్ట్ క్రాస్ పట్టి, క్రాస్ పట్టి కూడా మనకు ఈజీగా వచ్చేసింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్, సాదా కటింగ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది.
నెక్స్ట్ బ్యాక్ పార్ట్, బ్యాక్ కూడా వచ్చేసింది. చూడండి, చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసాం. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.